అంటే గోదావరి జిల్లాలో కానీ లేకపోతే రాష్ట్రంలో కానీ జక్కంపూడి అంటే ఒక బ్రాండ్. గతంలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని చూసి ఇప్పటికీ ఆ ఫ్యామిలీకి ఆ బ్రాండ్ అలా కొనసాగుతూనే వస్తుంది. జక్కంపూడి ఫ్యామిలీని అలాగే జక్కంపూడి రాజా అందులోను గణేష్ని ఎదుర్కొనే దమ్ముందా మీకు?
సార్, నిజానికి బ్రాండ్ అనే దానికి నిజంగా కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు చాలా గొప్ప వ్యక్తి. అదేవిధంగా చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా చాలా గొప్ప వ్యక్తి. పైన ఎన్టీ రామారావు గారు కూడా చాలా గొప్ప వ్యక్తి, అందులో సందేహం లేదు. వీళ్ళందరూ
మరి వాళ్ళ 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 బిడ్డలు గొప్ప వాళ్ళు కాదంటారా?
నిజంగా కూడా వీళ్ళందరూ బ్రాండ్సే. వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. మన జాతీయ నాయకులు గతంలో ఎలా ఉండేవారు అంటే పూర్వం ఎలా ఉన్నారో స్వతంత్రం రాకముందు స్వతంత్రం తీసుకురావడానికి వీళ్ళు కూడా వీళ్ళ శక్తి వంచన లేకుండా కష్టపడి సమాజ సేవకు కృషి చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు, అందులో సందేహం లేదు. కానీ వాళ్ళ పుట్టిన బిడ్డలు ఉన్నారు చూడు, పండిత పుత్ర పరమ సొంటరా అని చెప్పి చెప్పడానికి వీళ్ళు ఒక నిదర్శనం. ఆ రోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ప్రజాసేవలు చేసి ప్రజలకు ఏది కావాలో చేసి ఒక మాస్ లీడర్గా ప్రజలందరికీ కూడా తోడుగా ఉన్నాడు, కులాలకు అతీతంగా తోడుగా ఉన్నాడు. అలాగే ప్రతి ఒక్కడ కూడా యారాని పిలిచినా కానీ ప్రేమగా అన్నం పెట్టేవాడు. ఆయన కష్టంలో ఉన్నానన్నా అంటే కాపలా కాసేవాడు. వీళ్ళు మాత్రం ప్రజల కష్టాన్ని దూచెత్తకు పుట్టినటువంటి వాళ్ళు.
మరి అలాంటి వాళ్ళు కూడా మీరెందుకు కొంతకాలం ప్రయాణం చేశారు?
సార్, అది మనకు విషయం తెలీదు, రాజకీయాల్లో లేము, ఆధ్యాత్మికంగా ఉన్నాము, ఊరికి దూరంగా ఉన్నాము, మన వ్యాపారాల్లో ఉన్నాము. సరే, వాళ్ళు మేము పాడైపోయాము, కనీసం డీజిల్ కొట్టించుకోవడానికి కూడా డబ్బులు లేవు, చాలా కష్టపడుతున్నాము, మేము అంతా పాడైపోయాము, మాకు రాజకీయం తప్ప మా నాన్నగారు ఏమీ అప్పగించలేదు, మాకు నియోజకవర్గాలు మాత్రం ఈ యొక్క దీంట్లో రాజకీయం చేయమని మాత్రం అప్పచెప్పారు, మాకు ఇంకో ప్రొఫెషన్ లేదు, మాకు ఇంకో వ్యాపారం లేదు, మాకు ఆర్థికంగా డబ్బులు సంపాదించుకోవడానికి మాకు ఏ వృత్తి లేదు, మా వృత్తి అలా ఇదే అని అంటే కొడుకులు కాబట్టి ఆయనలాగే పరిపాలిస్తారు ప్రజలు అనుకున్నాం. పూర్తిగా ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారు వీళ్ళు. ఆయన పేద ప్రజలకి సేవ చేస్తే వీళ్ళ పేద ప్రజలు సొమ్ము దొబ్బేస్తారు.
అంటే మీరు సహాయం చేశారు వాళ్ళకి గతంలో.
ఆయన నేను సపోర్ట్గా ఉన్నాను, సపోర్ట్గా ఉండే గెలిపించాము.
మరి వాళ్ళేంటి మళ్ళీ మీరే వాళ్ళ సహాయం అడిగినట్టుగా వాళ్ళు మరి చెప్తున్నారు.
అదే దాని మీద కూడా నేను చాలా క్లియర్గా చెప్పాను, ఒక్కరోజైనా మిమ్మల్ని సహాయం అడిగినట్టు.
మరి ఈ వీడియో ఒక్కసారి
గతాన్ని మర్చిపోయి నా దగ్గరికి వచ్చి నువ్వు ఏమేమి అడుక్కున్నావో, నీతో పాటు ఇంకా ఎక్కువ మాట్లాడాల్సి వస్తే నీ కుటుంబ సభ్యులతో పాటు నన్ను ఏ ప్రాధేయపడ్డారో అవన్నీ మర్చిపోయి ఎక్కువ మాట్లాడితే మళ్ళీ చెప్తున్నా, ఇంట్లోంచి కారు గేట్ దాటి బయటికి రాదు.
ఏంటి ఇంత ఈ స్థాయిలో అంటే ఎంత ధీమాగా చెప్తున్నారు, ఇంట్లోంచి కారు కూడా బయటికి రానివ్వనని ధీమాగా చెప్తున్నారు.
అంటే వాళ్ళు రౌడీలు సార్, వాళ్ళు రౌడీలు. రౌడీలు అనే దానికి నిదర్శనం ఏంటంటే మహాసేన రాజేష్ అనే ఒక దళితుడు రాజమండ్రి వచ్చాడు. ఇక్కడ మా నాయకుడు వైశ్రీని గారు అని అన్నారు సిటీ కార్పొరేషన్లో. ఆయన వచ్చేసి ఆయన పుట్టినరోజుకి విషయం చెప్పడానికి మహాసేన రాజేష్ వచ్చాడు.
అవును.
150 మంది దళితులను తీసుకెళ్ళి హత్యా ప్రయత్నం చేయబోయారు. దాన్ని ఎలాగోలాగా తప్పించుకుని మా యొక్క జన సైనికులు దగ్గరుండి కాపాడితే అతను వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఒక బీసీ నాయకుడు ఈ మధ్యకాలంలో ఇంకా ఆయన అనరాని బూతులు తిట్టి రారా నా కొడక చంపేస్తా లంజా కొడక అని చెప్పేసి అన్నయ్య చెప్పంటే లంజా కొడక చంపేస్తానన్నటువంటి క్యారెక్టర్ ఉన్నటువంటి అహంకారులు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా చూస్తే దళితుడికి గుండె కొట్టించినటువంటి అహంకారులు వీళ్ళు. ఇంకొక చోట చూస్తే ఒక బీసీ నాయకుడు ఒక మనకి ఇక్కడ రాజానగరానికి చెందిన వాడిని హత్యా ప్రయత్నం చేశారు.
హ్మ్.
వీళ్ళు ఎంతసేపు బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్లు, కిడ్నాపింగ్లు ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హ్మ్.
నన్ను కూడా కారు బయటికి రానివ్వరన్నారు.
హ్మ్.
సరే, మా జన సైనికులు ఇంకా దృఢంగా ఉంటారు కాబట్టి ఇంకా గుండె ధైర్యంతో ఉంటారు, గుండె నిబ్బరంతో ఉన్నారు, సాహసం చేయాలనే దాంతో తపనతో ఉన్నారు కాబట్టి మేము ఇదంతా లెక్క చేయం.
హ్మ్. హ్మ్.
కారు బయటికి రానివ్వకపోవడం అనే దానికి వాళ్ళకు ఉన్నటువంటి బ్లేడ్ బ్యాచ్ వెనకాల ఉన్నారు, గంజాయి బ్యాచ్ ఉన్నారు, రౌడీలు ఉన్నారు, అన్ని రకాలుగా ఉన్నారు కాబట్టి ఆయనకు ఉన్నటువంటి దమ్మును ఆయన చూపించాడు వీడియోలను.
హ్మ్. మరి మీకు భయం వేయట్లేదా?
నేను చేస్తున్నది ధర్మయుద్ధం, ప్రజాసేవ కోసం, ప్రజల కోసం జీవించాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
నాకున్న జీవితంలో నా కుటుంబానికి నేను వాళ్ళు చక్కబెట్టుకున్నాను, నేను అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ప్రజల కోసం జీవించాలనుకుంటున్నాను. ఎంతకాలం నాకు ఆయుష్ ఉంటే అంతకాలం ప్రజలకు సేవ చేస్తాను.
హ్మ్.
ఎన్ని రోజులు బతుకుంటే అన్ని రోజులు ప్రజలకు సేవ చేస్తాను. ఒకవేళ వాళ్ళు చంపేస్తే నా వైఫ్ దాన్ని కంటిన్యూ చేస్తారు, లేదా వాళ్ళు కూడా నా వైఫ్ని కూడా చంపేస్తే నా బిడ్డలను చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు చంపేసేటప్పుడు మా జన సైనికులు రక్షించుకుంటారన్న నమ్మకం ఉంది, కానీ వాళ్ళు చంపేస్తే చూద్దాం.
హ్మ్.
ఇప్పుడు
అంటే ప్రాణాలకు తెగించే రాజకీయాల్లోకి వచ్చానంటారు.
పూర్తి స్థాయిలో ప్రాణాలు తెగించున్నాను.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు పెట్టించబోయే కేసులకు కూడా సిద్ధంగా ఉన్నాము, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము.
హ్మ్. హ్మ్.
కేవలం ప్రజలకు సేవ చేయడం కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నాను.